హై వ్యూయర్స్, మహిళలకు శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేంటంటే మనందరికీ తెలిసిన విషయమే కదా, అది షాదీ ముబారక్ కానీ లేదనుకుంటే కళ్యాణ లక్ష్మి కానీ, ఈ రెండు పథకాలకు అర్హులైన మహిళలకు ఆర్థిక సహాయంగా 1 లక్ష రూపాయలు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ఇవ్వబోతున్నాం అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఇప్పుడే అంటే కొత్తగా పెళ్లి చేసుకొని ఈ కళ్యాణ లక్ష్మికి కానీ షాదీ ముబారక్ కానీ అప్లై చేసుకుంటున్నారో ఈ తులం బంగారం కూడా ఇస్తున్న విషయం కన్ఫర్మ్ చేయడం వల్ల వాళ్ళకి ఎక్స్ట్రా ఒక తులం బంగారం రాబోతున్నది. సో అర్హులైన వాళ్ళు వెంటనే అప్లై చేసుకొని 1,00,000 రూపాయలతో పాటు ఈ తులం బంగారం కూడా తీసుకుంటే వాళ్ళందరికీ చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ కళ్యాణ లక్ష్మి కానీ లేకుంటే షాదీ ముబారక్కి సంబంధించిన కొత్త అప్డేట్. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ గురించి చెప్పండి.